అక్కుమారుల ధనుర్విద్యా కౌశలం బెరుంగ వేడి ఒక్కనాడు ద్రోణుండు కృత్రిమంబైన భాసంబను పక్షిని ఒక్క వృక్ష శాఖాగ్రంబున లక్ష్యంబుగా రచయించి దానినందరకుం చూపి మీ మీ ధనువుల బాణంబులు సంధించి నా పంచిన ఎప్పుడ ఈ పక్షి తల తెగనేయుండు ఏను ఒకళ్ళొకళ్ళన పంచదనని ముందర ధర్మనందనం పిలిచి ఈ వృక్ష శాఖాగ్రంబుననున్న పక్షిని ఇమ్ముగా నీక్షించి మద్వచనానంతరమున శరమోక్షణంబు చేయుమనిన అతండును వల్లెయని గురువచనంబు చేసియున్న. అయ్యుధిష్ఠిరునకు ద్రోణుండిట్లనియే వృక్ష శాఖాగ్రముననున్న పక్షి శిరము తెల్లముగ చూచితే మహీవల్లభుండ అనిన ఇమ్ముగ చూచితిననిన వెండియును గురుడు ధర్మజునకిట్టులనియ ప్రీతి. జననుత ఆమ్రానిని నన్నును మరి నీ భ్రాతృవరులను సూచితే నీవు అనవుడు సూచితినన్నిటి అనగా వృక్షముననున్న అవ్విహగముతో అని విని ద్రోణుండు ధర్మజున్ పదరి నీ దృష్టి చెదరే నీవు దీనిని ఏయనోపవు పాయుమని ఇవ్విధమున దుర్యోధనాదులైన ధార్తరాష్ట్రులను భీమసేన నకుల సహదేవులను నానా దేశాగతులైన రాజపుత్రులను క్రమంబున అడిగిన వారలు ధర్మనందను చెప్పినట్లా చెప్పిన అందర నిందించి పురంధరనందనం పిలిచి వారిని అడిగిన ఎట్లా అడిగిన ఆచార్యునకు అర్జునుండిట్లనియే. పక్షి శిరంబు తిరంబుగ నీక్షించితి ఒండుగాన నెద్దియు అనినన్ లక్షించి ఏయుమని సూక్ష్మేక్షణు ద్రోణుండు పనిచే ఇంద్రతనూజున్. గురువచనానంతరమున నరుడప్పుడు శర విమోక్షణము సేయుడు చెచ్చర పక్షి శిరము తెగి తద్ధరణీరుహ శాఖ నుండి దారుణి బడియన్.
ఇట్ల శ్రమంబున కృత్రిమ పక్షితల తెగనేసిన అర్జును అచలిత దృష్టికి లక్ష్య వేదిత్వంబునకు మెచ్చి ద్రోణుండు అతనికి ధనుర్వేద రహస్యంబులు ఉపదేశించే. అంత మానుగ రాజకుమారులతోనొక్కట ఒక్కనాడు ద్రోణుడు గంగా స్నానార్థమరిగి అందు మహానియమస్థుడయి నీళ్లనాడుచునున్నన్. పెరతరవ నీరిలో నొక్కెరగా ఒక మొసలి చూడ్కికి అగోచరమై పరతించి కుంభ సంభవు చిరుదొడబట్టి పట్టికొని చిరుదొడవడిబట్టికొని శిష్యులు బెదరన్. దాని విడిపింప ద్రోణుడు తానపుడు సమర్థుడయ్యు తడయక పనిచన్ దీని విడి విని విడిపింపుడని నృపసూనుల శరసజ్జ చాపశోభిత కరులన్. దానిన్నేరక అందరున్ వివశులై తారున్ననన్నీరిలో కానంగాని శరీరమున్గల మహోగ్రగ్రాహమున్ గోత్రవిత్సూనుండు ఏను శరంబులన్ విపుల తేజుండేసి శక్తిన్ మహాసేన ప్రక్షుడు ద్రోణు జంఘ విడిపించన్ విక్రమం బొప్పగన్. అమ్మహోగ్రగ్రాహంబు పార్థ బాణ పంచక విభిన్న దేహంబయి పంచత్వంబు పొందినందూచి ద్రోణుండు అర్జును ధనుఃకౌశలంబునకు తన యందు అతి స్నేహంబునకు మెచ్చి వీనిచే ద్రుపదుండు బంధు సహితంబు పరాజితుండగునని తన మనంబున సంతోషించి వానికి అనేక దివ్య బాణంబులిచ్చే అని అర్జును కొండుకనాటి పరాక్రమ గుణ సంపదలు వైశంపాయనుండు జనమేజయునకుంజెప్పెనని. వ్యసన వివర్జిత మానవ్యసగోత్ర పవిత్ర విష్ణువర్ధన నృప సప్త సముద్ర ముద్రితాఖిల వసుధాజన గీత కీర్తి వాసవమూర్తి రాజకులశేఖర పరంతప వివేక భ్రాజిత జగద్వలయ భాసుర సముజ్జత్తేజ నిరవద్య యువతీ మదన వీరోగ్రాజి విజయ త్రిభువనాంకుశ నరేంద్ర.
ఇది సకల సుఖవిజన వినుత Nannayya భట్ట ప్రణీతంబైన శ్రీ మహాభారతంబునందు ఆది పర్వంబున ధృతరాష్ట్రు పాండురాజుల వివాహంబును, పాండురాజ దిగ్విజయంబును, పాండవ ధార్తరాష్ట్ర సంభవంబును, పాండురాజ నిర్యాణంబును, కృపద్రోణ జన్మ కథనంబును, కుమారాస్త్ర విద్యాగ్రహణంబును అన్నది పఞ్చమాశ్వాసము.